కోకిలమ్మ పాట, కోకిలమ్మ పాట, కిల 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 రామశిలక పలుకులు, రామశిలక పలుకులు. పావురాల జంట జూడు, పాలపిట్ట పాట విను, పావురాల జంట జూడు, పాలపిట్ట పాట విను. పక్షులు మనుషులు కలిసి ఉండేటి అడవి తల్లి అందము చూడు. రేలా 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 రే, రేలా రేలా రే, రేలా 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 రే. అడవి తల్లికి దండాలో మా తల్లి, అడవికి దండాలో మా. భీమదేవరో జాలిదేవరో జంగుమాయమ్మ తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ తల్లి మాయమ్మ. మా పిల్ల జల్లను సల్లంగా చూడు తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ. ఇప్ప పూల సారబోసి సకబెడితామే తల్లి, ఇప్ప పూల సారబోసి తాగబెడితామే తల్లి. కోరుకున్న కోడి పుంజును కోసి కోరి ఆరతిస్తామే తల్లి. రేలా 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 రే, రేలా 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 రే. ఎవరికి తల వంచం, తల వంచం, దేనికి భయపడము, భయపడము. ఎవరికి తల వంచం, తల వంచం, దేనికి భయపడము, భయపడము. కుమ్రం భీముని వారసులం, వీరులకే వీరులం. రేలా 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 రే, రేలా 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 రే, రేలా రేలా రే, రేలా రేలా రే.
ఈ అన్నతోటి నువ్వు మాట్లాడితే మనకు విషయాలు వస్తాయి. అన్నకు ఈయన లోకల్గా అన్న.
అన్న లోకల్ కాదు.
వెళ్ళిపోయినట్టున్నాడు ఆయన. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, కూర్చోండి.
నేను వెళ్తా మరి ఇక.
అన్నకు చాలా కప్పండి సార్, మేము చాలా చేసినాం. మనం ఎమ్మెల్యేలకు మినిస్టర్లు కాదు కప్పేది, ప్రజల కోసం పనిచేసే వాళ్ళ కోసం.
ఫోటో తీ,
ఫోటో తీ, ఫోటో తీ. దా. సార్కు ఒకటి. మీకు కూడా ఒకటి.
సార్, చెట్టు పట్టుకోండి సార్.
పట్టుకోండి.
మీకు కూడా.
నీకు అన్నది, అన్నది నీకు కూడా చేస్తాం సార్ సన్మానం. మాకు ఒకటి.
ఫోటోలు తీసినాము.
ఎల్లోజీ గారు ఒకటి ఇవ్వండి శాలువా, అన్న కప్పుదాం. ఇక్కడి ఓకే సార్.
అరే దారా అన్న ఒక ఫోటో తీస్తా.
సారు మేము హైదరాబాద్లో కలిసాము, షాద్నగర్లో కలిసి రమ్మంటే అందరినీ పిలవమన్నా, మాకు మీరందరూ పరిచయం లేరు అని.
ఓకే అవునా?
దా
ఫోటో తీస్తా కెమెరామెన్.
రండి రండి, ఫోటో తీసుకోండి.
తీస్తా తీస్తా.
మీకు ఇచ్చాం చెట్టు. ఎలాజీ గారు ఒక చెట్టు ఇస్తారా సార్కు?
చెట్టు చెట్టు ఇచ్చినట్టు ఫోటో దిగండి.
చెట్టు చెట్టు ఇయ్యి, ఫోటో దిగాల తీసుకోమని.
మీరు వెనకెళ్ళి సార్, మీరు ముంగల చేయాలి సార్.
సారు ట్రైనింగ్,
అట్లా లేదు, ఒకటి మీరు ఒకటి సారు ఒకటి మీరు చేస్తుంటే అది అట్లా ఉండాలి.
నాకు ఒకటి చేసినంటే
అట్లా అట్లా.
మనకు కొద్దిగా ప్రిపరేషన్ అయితే మనం పర్యావరణం గురించి ప్రిపేర్ అయ్యాం.
సారుకు ట్రైనింగ్ ఇస్తున్నాం సార్.
Okay okay okay.
తీసుకెళ్ళండి. తెలంగాణ వీలు కాకపోతే ఇక్కడ తీసుకెళ్ళండి.
మేము మీరే పోయేది ఉంది, మీరే పెట్టండి.
ఎక్కడ
చెట్లు అది కాదు కానీ జర మేము
మా ఫోటోలు తీసినావా?
ఓకే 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 ఓకే.
పెళ్ళికోవాలి.
అందరికీ చెట్లు
రామచంద్ర దీనికి పంపుతా, రామచంద్ర నా ఫోటోకి పంపుతా. నంబర్ ఉన్నది నాది, పంపి.
ఓకే సార్, వెళ్తాం మరి.
ఓకే సార్, thank you. మళ్ళీ ఫోన్ చేస్తాను.
అవును ఉంది వస్తాం సార్.
ఫోన్ చేస్తాను సార్.
ఓకే ఓకే.
నేను ఖర్చులకు ఫోన్పే చేయమంటావా, క్యాష్ చేయమంటావా?
ఎప్పుడైనా ఏమైనా ఉంటే పిలవండి.
ఓకే మంచిది.
సార్ ఏమన్నా ఉంటే ఓకే, thank you.
ఓకే సార్. సార్లకు తలా ఒకటి
నమస్తే సార్, నా పేరు మహమూద్ ఖాన్ సార్, ఖాన్ సార్ షాద్ నగర్.
ప్రజా సంఘాల నాయకులు
మాట్లాడండి సార్. అయ్యో ఒక ముక్క మాట, అయ్యో మీకు సన్మానం చేస్తాం మనం, ప్రజలకు చేయాలి సన్మానం. మనం ఒక్క ముక్క మాట్లాడండి మీరు.
ఏం మాట్లాడతారు? సభకు విచ్చేసిన ప్రజల పెద్ద మనుషులకు అందరికీ ధన్యవాదాలు.
పర్యావరణం చెట్లు
ఓకే,
అట్లా
నేను అట్లా లేదు కదా సార్, చెట్ల వలన ఏం ప్రయోజనం? అది మన
ఏం అవసరం లేదు. ఆగండి ఆగండి గురుగారు.
సార్ అబ్బా మన
లేదు లేదు, మేము ప్రజల కోసమే తెచ్చినాము. మనము ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు గొప్పం. ప్రజలు మీరు వచ్చిన వాళ్ళు మాకు దేవతలు, దేవుళ్ళు.
నేను చెప్పి వచ్చిన స్పెషల్గా 2 రోజుల ముందు.
అరే ఈయన
సార్ ఫోటో కొట్టుకో సార్,
ఫోటో ఫోటో కొట్టు.
అవును, చాలా చూసిన
అట్లా మనకు
రండి సార్, మీరు ఇక్కడ సైడ్కి రండి.
నేను చూసిన, కానీ ఎందుకు తీస్తున్నాడని అనుకున్నా. మొత్తం ప్రోగ్రామ్ అంతా సెట్ చేసి కరెక్టే. ఇప్పుడు నాకు జ్ఞాపకం వస్తుంది.
పిలిచి ఫోన్ చేసిండు నాకు, ఇట్లా ఇట్లా అని. అంటే ఇక అప్పటి మొన్న హైదరాబాద్ కూడా రమ్మంటే హైదరాబాద్ వచ్చిండు మా మీటింగ్.
నేను వస్తుంటాను మన ప్రోగ్రాము
Thanks sir, thanks sir.
అయితే
ఎక్కడ సార్,
కమిషన్.
మాది మొన్న చివరసల
ఎక్కడ సార్ నెట్వర్క్
మేము ఉండేది అవునవును,
మీరు వీడియో తీశారు, అప్పుడు నాకు ఇప్పుడు ఐడియా వస్తుంది. మొత్తం మా ప్రోగ్రామ్ అంతా సెట్
ఎక్కడ సార్ మా సెంటర్
అవును, మొత్తం కవర్ చేశాను నేను.
చేసి
ఎక్కడ సార్,
అన్న పాట పాడితే అన్నతో మాట్లాడాను, మీ అందరితో నాకు టైం అయిపోయింది.
ఎక్కడ సార్ మా ఎక్కడ సార్ నేటివ్ ప్లేస్
నేను టీపీఎఫ్ రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ సార్, టీపీఎఫ్ తెలంగాణ ప్రజా ఫ్రంట్.
నేను వైదేహి అయిపోయాను.
హెడ్
అన్నా నీ నెంబర్ రాదు
ప్రజా రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ప్రజాబలం లేదు సార్.
సారా, షాదిన మీ నెంబర్ రాయండి,
సాధనాలు మంచి మన ప్రోగ్రామ్ ఏర్పాటు చేద్దాం, మంచిది సాధనాలు రా. అర్జునప్ప సార్ అని తెలంగాణ ప్రజా ఫ్రంట్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అర్జునప్ప సార్.
మీ పేరు. సార్ కూడా ఒకటి మనము అందరికి ప్రజలకే కప్పాలనేది నా నిర్ణయం.
మీరే తెచ్చారా సార్ అడ్వాన్స్?
మా ప్రోగ్రామ్ మొత్తం
మీరే తెచ్చారా?
మేము తెచ్చాం సార్.
నా ప్రోగ్రామ్ మొత్తం చేసి
మేము ఇవన్నీ
అవును
మొత్తము పబ్లిక్ మీటింగ్లో వెళ్ళి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్, ఒకటి పట్టుకోండి. పబ్లిక్ కూడా తలా ఒకటి కప్పేసి
సార్, ఇదే ఫస్ట్ పర్సన్ వేరే.
వేరేదంటే సార్ తీసుకో తీసుకో, మీకు నచ్చింది తీసుకో.
అది
దా ఫోటో తీసుకోండి.
సాధారణంగా మంచిది పెడదాం సార్ మనం.
సార్. లైన్ ఇలా అండి సార్, ఒకసారి
షాద్నగర్లో పెడదాం ప్రోగ్రామ్. అందుకే మేము
నెంబర్ చేపిస్తాను నేను.
ఇలా అండి, లైన్ ఇలా అండి సార్, మీరు ఇలా అండి.
రండి రండి.
చెట్టు తీసుకోండి, మధ్యలో చెట్టు తీసుకోండి,
సార్ సార్ సార్
ఒక చెట్టు ఇద్దాం.
లేకపోతే మీరు విహారం చేయాలి ప్రోగ్రామ్ అన్నమాట.
చెట్టు పట్టుకో,
చెట్టు పట్టుకోండి.
సార్ చేపట్టు చేపట్టు చేపట్టు.
పట్టుకోండి.
ఓకే
ఓకే,
అన్న పటాను.
ఇంకా వీళ్ళకు కూడా, కింది వాళ్ళకు కూడా పెట్టండి.
ఎలా చూద్దామా?
పబ్లిక్ను సన్మానిద్దాం.
అదే చర్చిస్తే
చెట్టు ఒక చెట్టు ఇచ్చేసి రానా. మేము పబ్లిక్ చేయాలని, ప్రజలకు శాలువాలు కప్పాలని, లీడర్లకు కాదు. అన్నకు ఒక చెట్టు తీసుకురా.
ప్రోగ్రామ్ పెట్టి లేపాలి సాధారణంగా.
ఇంకా మేడం నేను చాలా గొప్ప సార్, మాకు కోఆపరేట్ చేయాలి. మేము పొల్యూషన్లో నేను 15 సంవత్సరాల నుంచి చేస్తాను.
నెంబరు బోర్డు నెంబర్ రాసుకుంటాం సార్.
రాసుకోండి, 9491 నాకు
పొల్యూషన్ డిపార్ట్మెంట్లో బోర్డు నెంబర్
ఆహా
సార్. దాని మీదనే పిహెచ్డి చేస్తుంది సార్ కొడుకు.
అట్లా
పిహెచ్డి పాండిచేరిలో చేస్తుంది.
సార్ నా నెంబర్ ఏమంటారా?
తీసుకుంటా.
9 తీసుకోండి. ఇది మీదే నాది.
పెన్ను నాది, నెంబర్ రాశారు అర్జున ప్రసాద్ది.
ఓకే,
మీ నెంబర్ చెప్పండి.
రామచందర్,
నెంబర్
అదే ఆప్కే పాస్ చార్జర్.
నా నెంబర్ రాసుకోండి మీకు.
అయితే నాకు డౌట్ వచ్చింది, ఈయన ఇంటెలిజెన్స్ అయ్యి మా మొత్తం ప్రోగ్రామ్ తీస్తున్నాడేమో.
పొద్దున్నే వచ్చాడు ఒకడు ఇంటెలిజెంట్, ఇందాక నాకే క్వశ్చన్ అడుగుతున్నాడు. నేను పెట్రోల్ బంక్లో పోయి బాత్రూమ్ పోయినా అక్కడ అంత ప్రాబ్లం ఉంది, మీరేం చేస్తున్నారు అన్నాడు. మేము పెడతామయ్యా, దాని గురించి పోయినాము అక్కడికి, లోపల నీళ్ళన్నీ ప్రాబ్లం ఉన్నది, అవే కదా మేము అధ్యయనం చేసేది అన్నాం. వీడికి వచ్చినాక ఆయన ఏదో మాట్లాడితే అట్లా కాదా బాబు, పర్మిషన్ తీసుకున్నాము, ఎంఆర్ఓ అండ్ తహసీల్దార్ చెట్లు కూడా ఆయనతోనే రాపించుకున్నాము.
ఎంఆర్ఓ
సార్ ఉన్నాడు కదా లోకల్గా, సారు పర్మిషన్ తీసుకున్నాడు, అప్పుడు ఉన్నాడు. లేకుంటే వాడు డాంబింగ్ అంటాడు ఇంటెలిజెంట్ సార్ని.
ఎంఆర్ఓ
అమ్మ
సార్ తీసుకొస్తుందా?
ఓకే.
అట్లనే మీకు నేనే సాధారణకి 5 మందిలో 10 మంది 15 మంది తీసుకో సాధారణకి ఇలా ఒక మాట చెప్తే నేను మంత్రులు వస్తలేంటే సాధారణకి పిలుచుకొస్తుంటే.
ఎందుకు వాళ్ళు ఈ ఏదైనా స్టాఫ్ ఉంటేనే మస్తు అవుతుంది.
వచ్చేవాళ్ళు కానీ మీరు అందరు పరిచయం లేదు, ఆయన ఒక్కడే
కానీ ఊర్లలో
అవు నేను సాధనాకి పిలిపిస్తుంటే.
అందులో విషయం.
సార్ నంబర్
కానీ 9491 9491.
సార్ నెంబర్ చెప్పండి మీరు.
నెక్స్ట్ షాద్నగర్లో చేద్దాం, 3 నెలలకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ.
ఓకే మంచి. అవును అవును,
9 చెప్పాను.
9491 88
రాసి
మంచి ఫంక్షన్ హాల్ బుక్ చేద్దాం, మంచి చిన్నది.
883019.
పేరు సార్?
Chennakeswara Reddy, CK Reddy అని పెట్టుకోండి పెద్దగా.
దండకొండమ్మ చారిటబుల్ మీదేనా సార్?
మాదే సార్, మేము హైదరాబాద్.
హైదరాబాద్ సార్.
ఓకేనా సార్? ధన్యవాదాలు. మీరు మొత్తం విన్నందుకు.
సరే సార్, మా తాన చెట్లు పెట్టుకున్నాం, ఇంటి ముందర కూడా పెట్టుకున్నాం సార్ మేము యాప చెట్లు.
మీ ఇంట్లో చెట్లు పెంచుకోండి, పెట్టండి పెట్టండి.
టేకు చెట్లు, యాప చెట్లు పెట్టి ఉపయోగంలో మస్తు చెట్లు పెంచినాం మేము.
మీకు ఏమైనా కావాలంటే తీసుకుని పోయి పెంచుకోండి. మీకు నచ్చింది తీసుకోండి. మీకు మీ గురించి తెచ్చినాం.
అంతేనా? ఇది తీసుకుంటా.
2, 3 మీకు ఏం కావాలంటే కలర్ తీసుకోండి.
సిక్కాయ చెట్టు తీసుకో.
12 రకాల చెట్లు తెచ్చినాం.
ఉసిరికాయ చెట్టు తీసుకున్నాం.
సార్ మన హైదరాబాద్ ఎక్కడ సార్?
నేను వనస్థలిపురం.
వనస్థలిపురం. ఈడ తెలుసు నా దగ్గర వనస్థలిపురం.
అవునవును. మేము కోర్టులో పనిచేస్తాం కాబట్టి మాకు ఇది ఎంత చేయాలని ఇప్పుడు రిటైర్డ్ అయినాక ఎవరికైనా సలహాలు చెప్పడం, ఏదన్నా కేసులు ఫైల్ చేయడం చేస్తుంటాం.
ఎలిమిన కోర్టులో పని చేస్తారా సార్? రిటైర్ అయిపోయారు. అచ్చా అచ్చా.
కానీ మంచిగా తీసుకున్నాం సార్.
అంటే కోర్టులో మీరు
ఇప్పుడు ఈ ఇష్యూస్ మీద మేము కోర్టుకు వెళ్ళాలంటే కోర్టు నాలెడ్జ్ కావాలి.
మీరు కోర్టులో అడ్వకేట్గా పనిచేశారా?
నేను అడ్వకేట్ కాదు, నేను లీగల్ సర్వీస్లో పనిచేస్తాను. ఇప్పుడు అన్నీ మానేసాం సార్, ప్రజాసేవ చేద్దామని వచ్చినాము.
లీగల్ సర్వీస్. ఇది మంచి సార్, సాధనాలు పెట్టిద్దాం, మంచి ప్రోగ్రామ్ పెడదాం మనం.
ప్రోగ్రాం పెడదాము. మా సార్ ఆధ్వర్యంలో బాలనగర్ను సెలెక్ట్ చేసుకున్నాం.
ఎమ్మెల్యేని కూడా పిలుస్తా,
అవు
3
ఏది మన
ఎమ్మెల్యేని కూడా
ఇయర్స్ బ్యాక్
పొలిటికల్ అవుతుంది, పొలిటికల్ అవుతుంది.
ఎమ్మెల్యే వద్దు, ఆ కొడుకులు కంపెనీల కాడ పైసలు తెంగి తింటారు, వేస్ట్ కొడుకులు.
అట్లా
ఇప్పుడు మా ఊరుకు
పొలిటికల్ కాకుండా మన
సీరియస్గా చెప్పిండు ఎంపీటీఓ.
కంపెనీలు లేవు,
సోషల్
వర్కర్స్
ఎంపీటీఓ సీరియస్గా
డబ్బులు రావు.
యూనిట్ల మీద పెట్టాలి.
చెప్పిండు, ఎమ్మెల్యేలను సర్పంచులను ఎంపీని పిలవద్దని.
వేరే ఊరుకు కంపెనీలు ఉన్నాయి, డబ్బులు వస్తాయి. వాళ్ళేమో డెవలప్ అవుతారు, మా ఊరు కిందికి అవుతుంది.
పిలవద్దు, ఆ కొడుకులు కంపెనీల కాడ పైసలు తెంగి తింటారు, వాళ్ళు మాట్లాడలేరు
అట్లా చేస్తారు.
ఇప్పుడు మనం మాట్లాడినామా?
తొత్తులు. మనం మాట్లాడతాం
మనము వాడు
అలాగే
సార్. ఒకటి మనం ఇప్పుడు ఒక వర్షం పడ్డాక 15 నెల రోజులు పెడదాం సార్ ప్రోగ్రామ్, సాధారణంలో పెడదాం.
అంతే అంతే షాద్నగర్లో పెడదాం.
నేను
నేను
మంచిగా పెడదాం,
సపరేట్
మీకు ఫోన్
గ్యాదరింగ్ బాగా చేద్దాం, పబ్లిక్ని బాగా గ్యాదరింగ్ చేసి
మీరు ఒకరోజు ముందు మీ దానికి
ఒకరోజు ముందు రోజు వచ్చి
ఒకరోజు ముందు ప్రెస్ మీట్ పెడదాం.
వస్తా, మీ దానికి వస్తాను. మీరు డేట్ ఫిక్స్ చేసినాక పాంప్లెట్ రిలీజ్ చేస్తే ఆ రిలీజ్తో మనం ఏం చేస్తామంటే చందాలు తెస్తాము. తెచ్చి ఖర్చు లేకుండా మనం ఏం చేస్తామంటే సమకూర్చుకొని ఆర్థికంగా మంచిగా అందరినీ పిలిపించి గ్రామ గ్రామానికి 10,000 మంది రైతులు పిలిపిస్తాను.
పెట్టించి పెద్దది చేద్దాం.
రైతులను పిలిపిస్తా. అట్లా కాదు, భూములు ఎందుకు అమ్ముకుంటారు, అమ్ముకోవద్దు, మళ్ళీ అమ్ముకుంటే ఎట్లా పరిస్థితి, మనకు మీరు తీసుకున్న కొడుకులు ఏం చెల్లు చేస్తారు, దాని తర్వాత కంపెనీలు పెడుతుర్రు, ఆరోగ్యం జరుగుతుంది, రేపు పిల్లల నాటికి రేపు పిల్లలకు పొలాలు ఉండవు, జీవనోపాధి కష్టం అవుతుంది, పెట్టుకోండి.
చెప్పాలి చెప్పాలి మనం ఒక పేరు మనం అవగాహన సదస్సు రైతుల గురించి పెడదాం.
అది రైతు అది పెట్టి మెన్షన్ చేసుకుంటూ నేను అమ్మొద్దు, మోటివేట్ ఏంటంటే రైతులను పొలాలు అమ్మొద్దు అని ఒక మోటివేట్ అవగాహన అని అందులో రైతులు ఎందుకు పొలం అమ్మొద్దు ఏందనేది సారాంశం తయారు చేసుకొని చేస్తేనే అమ్మ రైతులంతా మేలుకుంటారు.
రైతు పర్యావరణ అవగాహన సదస్సు అని పెట్టాలి. రైతు పర్యావరణ పరిరక్షణ అవగాహన అని పెట్టాలి. ఇట్లా గ్యాప్ గ్యాప్ ఇచ్చి ఎవరు ఆలోచించి ఎవరైనా పర్యావరణ మీద మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా,
గ్రామ గ్రామాన పోటీ
అవును, మనము 15 వారం ముందు పిలిపించి పలానా దగ్గర అని
ప్రిపరేషన్,
మా వాడు అది మన ఇది
పెడదాము. మంచి మేధావులతో ఉపన్యాసాలు,
పాటలు, కథ,
ఏం సార్ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ మీద పెట్టినాం.
పాటలు.
మంచిగా ఒక 500 మంది సమకూరుస్తాను నేను.
లక్ష్మీదేవి
500 మందికి అన్నము కూడా ఏర్పాటు చేస్తాను.
మీరు ఎట్లా పరిచయం అయ్యారంటే, వీళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఏది
<laughs>
ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ బూటక
ఎన్కౌంటర్ మీద చేస్తుంటే మా సారు టైం అయిపోయిందని వెళ్ళిపోతున్నాడు. నేను హైదరాబాద్ వాళ్ళ అడవుల్లో ఉన్నా, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను తీసినాక అన్న పాట పాడాడు. అబ్బా చాలా బాగా పాడాడు. దాని గురించి
ఈ బాబు పోయినా రామచంద్ర.
మళ్ళీ అని ప్రజాకళ మండలి పీకేఎంలో పనిచేస్తాడు.
రామచంద్ర ఆయన పాడినప్పుడు నెంబర్ ఇవ్వండి అంటే ఇచ్చిండు. మళ్ళీ తర్వాత మాట్లాడాను మాకు రాదు.
ఆయనను చూసే సారు పట్టపడొస్తున్నాడు, మావాడు ఇక్కడ ఎందుకు వచ్చిందబ్బా, మనం వచ్చేది ఈడికే.
అంటే ప్రజా సంఘంలో పీకేఎం అంటే ప్రజాకళ మండలి ఈయనది.
అవునవునులే.
నేను టీపీఎం తెలంగాణ ప్రజాఫ్రంట్ నాది, CLC పౌరహక్కుల సంఘం తిరుమల, ఈ ముగ్గురు మూడో ఇక్కడ.
Okay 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 okay
తర్వాత అమరవీరుల మరణం,
తర్వాత ఏబిఎంఎస్ ఉంటుంది, అమరవీరుల బంధుమిత్రుల కమిటీ అని account హైదరాబాద్లో.
okay okay
అమరవీరులు చనిపోయిన ఉంటుంది కదా,
ఆమె
so వాళ్ళకు వాళ్ళకు సాయం చేయడం మేము.
నక్సలైట్లు ఉండే వాళ్ళు సాయం.
దాని విషయంలో నేను ఎన్కౌంటర్ అయింది ఒక పాప, నా కేశంపేట మండలంలో ఆ విషయం
కేశంపేట మండలంలో అయితే ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ అయింది
ఆమెకైతే ఆ ప్రోగ్రాంకి నేను పోయినా, ఆడి వాళ్ళ ఇంటికి పోయినా,
అవునవునవును. ఆ పాప గురించి మన జరిగింది. అవునులే.
వాళ్ళ ఇంటికి పోయి.
ఏబిఎంఎస్లో తీసుకొని ఇంటికి పోతే ఇంటెలిజెన్స్ వాళ్ళు పెద్ద లొల్లి లపడైంది.
ఎందుకు ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు.
అదే వస్తారు.
వాడు క్వశ్చన్ ఏంటంటే, వాడు అన్న క్వశ్చను, వాడి క్వశ్చన్ చెప్పాలి మీలాంటి వాళ్ళకు. నేను పెట్రోల్ బంక్లో పోయినా, నాకు మార్నింగ్ 7 గంటలకే బయలుదేరినా కాబట్టి బాత్రూమ్ ఉంటే అది కూడా అధ్యయనం చేశా. వాడు ఏమంటాడంటే దాంట్లో అంత మురికింది, మీరు ఎందుకు కంప్లైంట్ చేయరని నన్ను అడిగాడు. ఇంకొక క్వశ్చన్ ఏమడిగాడంటే, నేను కలెక్టర్ గారిని నిలదీసి అడిగానయ్యా, సిఎస్ఆర్ ఫండ్ అనేది బిలో పావర్టీ లైన్ ఎవరైతే పేదవాళ్ళు దరిద్రులు ఉంటారో వాళ్ళ కోసం పెట్టిన ఫండ్ను తీసుకుపోయి రోడ్లు వేయమన్నాడు వెంకట్రావు కలెక్టర్ మహబూబ్నగర్ అన్న. అప్పుడు మేము వ్యతిరేకించి మాట్లాడితే ఆయన సరి చేసుకున్నాడు. మాది ప్రతిపక్ష పాత్ర అంటే ఆడు ఒక కంపెనీ గురించి మాట్లాడి కొంచెం వేరే విధంగా మాట్లాడాడు. చూడు భయ్, అందరూ అట్లా ఉండరు. ఇప్పుడు నీకు శాలరీ వస్తుంది, మాకేముంటుంది, మా సొంతంగా పెట్టుకుంటాం, లేకపోతే వాళ్ళు ఇచ్చారంటే చందా తీసుకుంటాం, లేకపోతే లేదు. ఇప్పుడు మేము ఇంత కార్యక్రమం చేసామంటే 25 కంపెనీలు మేము తిరిగినాం. సార్ బండి ఉంది కాబట్టి తిరిగినా. నేను ఆటో కారు అంటే 50,000 ఖర్చు అయ్యేది. సార్ ఓపికగా నేను 11, 12 గంటలకు వస్తే కంపెనీకి వెళ్ళి బయట బోర్డులు ఉంటాయి, దీంట్లో రెండే పొల్యూషన్లో వీళ్ళు consent for operation, consent for establishment అని రెండు ఉంటాయి. దాన్ని తీసుకుంటే వీళ్ళన్ని బండారాలు బయటపడతాయి. అది తీసుకోకుండా ఊరికి బోర్డు పెడతారు. దాని మీద మేము అధ్యయనం చేసినాం. ఇన్ని కంపెనీల్లో 2 కంపెనీలకు 3 కంపెనీలకు అది తీసుకోరు. పొల్యూషన్ వాళ్ళు చూస్తారు, వాళ్ళకేం లంచాలు ఇస్తారు, పెట్టరు. అప్పుడు ఏమవుతుందంటే మ్యానుఫ్యాక్చర్ ఎంత అయింది, ఎట్లా పోతుంది, అసలు వాళ్ళకి ఎంత తయారు చేయాలనేది ఆ రెండు మీద ఉంటుంది. మేము దాని మీద కూడా అధ్యయనం చేసినాము. మనం సుదీర్ఘంగా ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు పెడతాం.
ఓకే ఓకే
పెడదాం, మంచిగా పెడదాం, ఏం కాదు.
లంచ్ గించు అరేంజ్ చేసుకుని
భోజనం.
అయితే ఇప్పుడు సారు ఇంటెలిజెన్స్ వేలు తీస్తుంది కదా, ఈయన మొత్తం ప్రోగ్రామ్ తీసిండు. ప్రోగ్రామ్ అంతా నేను కూడా మాట్లాడా ఆ సభలో మీరు
మనకేం మీరు మాట్లాడరు, మీకు కూడా ఉంది నా దగ్గర.
ఉండొచ్చు.
మనం ఇంటెలిజెంట్ మేము కోర్టు వాళ్ళం సార్, పోలీసు వాళ్ళకు మేము భయపడము.
మా సంఘం అసలు వాళ్ళకి వ్యతిరేకంగా
పోలీసులు సార్, ఆ నర్రంలో పోలీసు వాళ్ళు అంటే చట్ట ప్రకారం మనం మాట్లాడతాం. ఇప్పుడు మనం వైలేషన్ చేస్తే కొట్టుకుంటే తన్నుకుంటేనే వాడు ఆ జోక్యం చేసుకుంటాడు. ఇందాక నేను ఆయన చెప్పిన దాన్ని కూడా నేను చెప్తాను. మా దగ్గరికి రావద్దు అని ఎందుకన్నాడంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకాలుగా పోతుంటాడు. ఈ భూమి సమస్యలు ఉంటాయి. గత ప్రభుత్వంలో మనందరూ ఫైట్ చేసిన వాళ్ళం. మేము కోదండరెడ్డితోటే ఈ భూభారతి రాకముందు నిన్న కూడా వెళ్ళాం.
అవు
భూభారతిలో ఉన్న ఇష్యూస్ మళ్ళాంటి వాళ్ళకే తెలుస్తాయి. కేసీఆర్ చేసింది ఏంది, కాలం తీసేయడం,
అవు కల్టివేషన్ కాదు.
కల్టివేషన్
ఎంతో మందిని చేశారు సార్. అవగాహన పార్టీ అని కాదు, ఆ చట్టాల మీద అన్నీ వ్యతిరేకించారు. నేను ఒక కొండపోచమ్మ అధ్యయనం చేశాను, ఇంతకుముందు చేయలేదు. కానీ వెళ్తే ఓన్లీ నీళ్ళు వస్తాయి, అవి రైతుకు ఒక్క చిన్న కాలువ ద్వారా కూడా రైతుకు చేరవు. వాళ్ళు చెప్పేది ఏంది, చెరువులు నిండుతాయి, దీంట్లో పోతా అంటే భూగర్భ జలాలు పెరుగుతాయి. కాదు సార్, మనకు పొలాలు అందంది.
ఫోన్ నెంబర్ ఉందా? My phone నెంబర్ ఉందా?
ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు వస్తున్నాయి సార్, మన పొలానికి రాని నీళ్ళు ఆ చెరువులో నిండితే మనకేం ఉపయోగం?
అవు ప్రయోజనం ఇది. రైట్, సెలవు ఇస్తారా సార్? అంగిడ చిన్నది
ఓకే సార్, మనలాంటి వాళ్ళు ప్రశ్నిస్తారు.
పెడదాం.
వాళ్ళు మ్యారేజ్ అటెండ్ అయ్యారు.
ఓకే చేద్దాం,
వస్తారా మీరు? సార్ తీసుకొని రా, సార్ తీసుకొని రా.
మేము పోయినాం.
సార్ ఇక్కడ అవుతారు వాళ్ళు.
మేము కలుస్తాంలేండి.
సరే అన్న.
ఓకే.
అన్నగారు ఇంత పెద్ద వయసులో వచ్చిందంటే మనకు నెక్స్ట్ పెద్దగా చేద్దాం, ఒక 1000 మంది.
ఓకే, దీంట్లో అసలు దీన్ని అడిగేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు మొన్న మనం మాట్లాడలేదు.
నేను నా తరంలో కాంటాక్ట్ ఉన్నారు.
ఎల్లాజీ గారికి కప్పుదాం. ఎల్లాజీ గారు
నాకేమవుతుంది కానీ ఉన్నాయి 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 ఉన్నాయి.
ఉన్నాయిరా, నీకు కప్పుతా, నేను ఫోటో తీసుకుంటాము, ఒక ఫోటో కొట్టు. ఎల్లాజీ గారు ఇంత ఆర్గనైజ్ చేసిన జోక, ఆయన పాపం ఎస్ఐ దగ్గర ఎన్ని తిప్పులు పడ్డాడో. వద్దనండి నాది.